హలో ఎవ్రీవన్, నేను ఎప్పుడు కుకింగ్ వీడియోస్ చేసి మీ అందరికీ బోర్ వస్తుంది కదా, అందుకే నేను ఇప్పుడు కొత్తగా వెరైటీగా ఒక ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. మా సెకండ్ సిస్టర్కి కాల్ చేసి, యాక్చువల్గా తను ఇప్పుడు ప్రెగ్నెంట్, సో నేను కూడా సేమ్ టైంకి నేను కూడా ప్రెగ్నెంట్ అయినా అని చెప్పేసి ఒక ప్రాంక్ చేద్దామని ట్రై చేస్తున్నా. చూద్దాం వీడియో ఎలా వస్తుందో, ఫస్ట్ టైం కదా, కాల్ చేసి చూద్దాం.
అవును, మీ థర్డ్ సిస్టర్ది కూడా మ్యారేజ్ ఉంది కదా?
థర్డ్ సిస్టర్ది మ్యారేజ్ ఉంది, ఇప్పుడే ఇద్దరం ప్రెగ్నెంట్ అయ్యి ఆమె మ్యారేజ్ ఇవన్నీ ఎట్లా రియాక్ట్ అవుతుందో చూద్దాం ఈ వీడియోలో.
Video call.
Hello
Hello hello Pinky,
hello బావా.
hello Pinky, నేను అక్క.
ఇంకా చెప్పు.
ఎప్పుడు బావనే కాల్ చేస్తాడా, అక్క చేయదా?
కాదు, సురేష్ బాబా అని పడింది, నేను బాగా చేసినేమో అనుకున్నా.
అవునా, కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్ వస్తుంది, పక్కకి రా.
వాట్సాప్ కాల్ చేస్తే డిస్టర్బ్ చేస్తా, నార్మల్ కాల్ చేయి.
నార్మల్ కాల్ కనెక్ట్ అయితలేదు.
ఒక నిమిషం నేను చేస్తావు.
హలో,
అక్క చెప్పు ఇప్పుడు చెప్పు. ఆ, ఉన్నాడు ఉన్నాడు.
శివ లేడా? అవునా, నేను నీకు ఒకటి చెప్పాలి, మళ్ళీ మమ్మీకి చెప్పకు, బావకి చెప్పకు,
చెప్పు ఏం? ఆ, సరే.
సరేనా?
ఉమ్.
చింకి కూడా చెప్పకు, నేను ఆలోచిస్తున్నా ఏం చేయాలి అని చెప్పేసి.
ఇంతమందికి చెప్పొద్దా? ఏమైంది?
చెప్పొద్దు, నీకు నాకు మధ్యలో ఉండాలి. మనమేమో చింకి పెళ్ళి చేద్దాం అనుకుంటున్నాం కదా, నువ్వేమో ప్రెగ్నెంట్ అయినావు, ఇప్పుడు మమ్మీకి చేత కాదు, నేనే చూసుకోవాలి.
అవునవును. అవును. అవును.
ఇప్పుడేమో టూ డేస్ బ్యాక్ నేను చెక్ చేయించుకుంటే నేను కూడా
అవునా?
నాది కన్ఫర్మ్ అయ్యింది.
దేవుడా.
ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం అవుతలేదు, బావకు చెప్పాలంటే భయం అవుతుంది.
అవునా? అయ్, నీకు కావాలా బేబీ వద్దా?
నాకు బేబీ కావాలి.
మరి బావ చెప్పు, భయం ఎందుకు?
భయం కాదు, చింకి పెళ్ళి ఇంపార్టెంట్ కదా, పెళ్ళి ఎట్లా చేయాలి, మన ఇద్దరం ఎట్లుంటే మమ్మీ ఎట్లా చేస్తుంది.
నీ ముఖం చెల్లి మేల వేసుకుంటా అన్నది ఒకవేళ నేను ప్రెగ్నెంట్ అయితే.
మేలైనా మనం మార్చ్లో డెలివరీ అయినాక ఇంకా రెండు నెలలు <laughs> రెండు నెలలు ఎట్లా పని చేస్తాం?
కానీ చెప్తే ఏదో ఒకటి బావకి చెప్తే నువ్వు డెసిజన్ తీసుకోవచ్చు ఏదో ఒకటి.
మమ్మీ కన్నా చెప్దామా అని ఆలోచిస్తున్నా.
మరి చెప్పు రాదు.
ఎవరికి చెప్పినా ఉంచుకో అని అంటారు, మనకి పెళ్ళి ఇంపార్టెంట్ కదా.
అమ్మలు తీపించుకుంటావానే పెళ్లి కోసం?
మ్మ్, మీ ఇద్దరికంటే నాకేం ఎక్కువ కాదు కదా.
అంటే నీకు ఆల్రెడీ ఏ పిచ్చా నీకు, ఈ పిల్లనే వద్దు. ఏ పెళ్లి ఏముంది అందరికి చెప్పి కాదే, అందరికి చెప్పి పోస్ట్ పోన్ చేపిద్దాంలే.
ఈ ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసుకుంటా.
ఇలా వాళ్ళ పేరెంట్స్ చెప్తాడు ఇద్దరు ప్రెగ్నెంట్ ఉన్నారు కాదు అని.
ఏ మ్మ్, ఒ- ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు, మళ్ళీ చేస్తా.
నువ్వైతే ఆలోచించుకో, బాబాకి చెప్పు, అమ్మకి చెప్పు.
ఆమె పిలిచిందని.
అక్క
ఆ, చెప్పు చెప్పు. తనిష్క వచ్చిందని కట్ చేసిన, ఇంకా ఆమెకు తెలిస్తే మళ్ళీ అందరికీ చెప్తుంది.
అదైతే కరెక్ట్ కాదే, నువ్వైతే బాబా నన్ను బాబా
ఉమ్, ఉమ్. నువ్వు మళ్ళీ ఇప్పుడైతే శివకి ఏం చెప్పకు, ఎవరికి చెప్పకు, ఇది నీకు నాకు మధ్యలోనే ఉండాలి.
అదేమో చెప్పుకునే రానే, నువ్వు ఏం చేస్తావో నీకే తెలియదు.
మళ్ళా నాకేమో నీది ఇంపార్టెంట్, చింకి పెళ్ళి ఇంపార్టెంట్, నాది ఏముంది ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా ఎట్లన్నా అవుతుంది, నాది ఫస్ట్ ఇవి ఇంపార్టెంట్ కదా.
నిజమైతే అదే నిజమే, కానీ ఒక పిల్లని చంపొచ్చా అని.
కాదు కానీ మన సిచ్యువేషన్ బాగాలేనప్పుడు ఏం చేయలేం కదా. ఇప్పుడు మమ్మీకి హెల్త్ బాగాలేదు.
అవును, ఇద్దరిని చూసుకోవాలంటే మమ్మీకి ఇంకా మరి
ఆ ఇద్దరిని చూసుకోవాలి. మమ్మీ హైదరాబాద్ కర్నూలా అనే దానిలో ఉంటది ఇక. మళ్ళీ ఆమె టెన్షన్ పడి ఆమె హెల్త్ ఖరాబ్ అవుతుంది.
అదైతే కరెక్ట్.
కొంచెం నీది అయిపోయిన తర్వాత మళ్ళీ నేను కావాలంటే నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసుకుంటా.
నిజం చెప్పాలంటే నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ చేసుకోవడం నువ్వు బెటర్. ఎందుకంటే ఇప్పుడు నేను ఉన్న చెల్లికి పెళ్లి ఒకవేళ కుదిరినా మనం ఇద్దరం చేయలేకపోతే ఇంకేం లేదు, అసలు ఆ పెళ్లి అయినట్టే ఉండదు.
అదే అనుకుంటున్నా నేను కూడా, దాని గురించి ఆలోచిస్తున్నా.
మరి ఎవరు చెప్పకుండా సైలెంట్ సైలెంట్ తీపించుకోవచ్చు.
అంతే అంటావా? కానీ బావకైతే చెప్పాల్సి వస్తుంది. బావకి చెప్పినా బావ కూడా అదే అంటాడు, నాది ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ ఉంది ఇప్పుడే వద్దు అదే అంటాడు. మీ చింకి పెళ్ళి కూడా ఉంది కదా, పింకి అట్లుంది కదా అంటాడు.
ఏం చెప్పకుండా బావతో మాట్లాడే, అమ్మకు కూడా చెప్పక అమ్మాయి ఉంచుకో అంటది, బావకి చెప్పు బా.
ఎవరు చెప్పినా ఇక ఉంచుకుంటే సెవెన్ ఇయర్స్ అవుతుంది కదా ఇప్పటికి, అందుకే.
కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ లా గుడ్ న్యూసే కానీ ఏం చెప్పలేకపోతున్నా నేను.
ఉమ్. మన్- మంచి ఇద్దరం, నీ బాబు నా బాబు ఇద్దరం సేమ్ ఏజ్ ఉంటారు.
హాయిగా ఉంటది. కానీ చెల్లి పాపమే అది, దానికోసం అయ్యో.
అందుకే మీకోసం నేను సాక్రిఫైస్ చేస్తున్నా.
ఆ నువ్వు చెప్తే చెల్లి ఏడ్చి ఏడ్చి కింద పడుతుంది.
ఎవరికి చెప్పినా వద్దంటారు కానీ అందుకే చెప్పకుండా నీతోటే డిస్కస్ చేద్దామని.
ఏం చెప్పకుండా సైలెంట్ సైలెంట్ లో ఇంకా. కానీ ఇంకేం చేస్తాం అక్క,
మ్మ్, అదే కదా.
నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసుకుందులే.
మ్మ్.
అయినా నీకు ఒక బేబీ ఉంది కదా, నిన్ను ఎవరు ఏం అనర్లే, బేబీ ఉంటే చాలు
నే ఉంటే చాలు కానీ ఇంకా నేను కూడా ఇంకొకరు అయితే అయిపోతుంది కదా అన్నట్టు అనుకున్నా.
అనుకున్నావు. కానీ ఇంకా ఈ పరిస్థితులే. ఒకసారి నువ్వు మమ్మీతోనే
సరేలే, ఒకసారి నేను డాక్టర్ తోటి మాట్లాడి మళ్ళీ చేస్తా ఒక ఫైవ్ మినిట్స్లో.
సరే చెయ్యి చెయ్యి చెయ్యి.
ఇప్పుడు మళ్ళీ మనం కాల్ చేసి మళ్ళీ అసలే టెన్షన్ పడుతుంది అని హెల్త్ బాగాలేదు కదా, మనం ఇది ప్రాంక్ అని చెప్దాము. మా చిన్న చెల్లికి ఆల్రెడీ తెలుసు, మేము డిస్కస్ చేసినాము. లైన్లోకి తీసుకుందాము, కాన్ఫరెన్స్లో ఏం మాట్లాడతారో చూద్దాం. హలో
హలో.
చింకీ,
ఆ, ఆ.
ఇప్పుడే పింకీకి ఒక విషయం చెప్పిరా, నీకు చెప్పాలంటే నాకు భయం వేస్తుంది.
ఏం విషయం?
నువ్వు మళ్ళీ మళ్ళీ కైకేమని అరవద్దు,
ఎవరికి చెప్పొద్దు.
అంటే నాకు కోపం లేదు పనులు.
ఎవరికి చెప్పొద్దు.
మ్మ్,
కోపం మన కాదు, పిచ్చి ముఖం అక్కకు సంబంధించిందే.
నాకు టూ డేస్ బ్యాక్.
అదే ఆ రోజు కోపం వచ్చే పనులా అంటున్నా.
కాదు కాదు,
మీ అమ్మ తేజక్క తేజక్క ప్రెగ్నెంట్ అయింది.
ఆ, మళ్ళా?
ఆ గదే నువ్వు ఏమనకు, మమ్మీ వాళ్ళ దగ్గర కామ్గా ఉండు. అక్క ప్రెగ్నెంట్ అయింది. ఇప్పుడు అక్క ఏమంటుందంటే, ఇప్పుడు నాకు ఆమెకి ఇద్దరికి దేనికి మమ్మీకి కాదు, ఇంకోటి నీ పెళ్లి కూడా మేము అనుకుంటున్నాం కదా,
అవును.
అక్క ఏమంటుంది నేను తీపించుకుంటా అంటుంది, నువ్వేమంటావు చెప్పు.
అట్లా కాదు అక్క, నీకు సిగ్గులేదా? ఇన్ని రోజులు ఊరుకుంటే మళ్ళీ కరెక్ట్ నా వరకు వచ్చేసరికి ఎందుకు అట్లా?
అది అనుకోకుండా వచ్చేసింది, నేనేం చేయాలి?
అనుకోకుండా వచ్చిందే.
అంటే వస్తుంది స్టిక్కర్. అయినా బావకి తెలియలేదా?
అంటే ఇప్పుడు నీ పెళ్ళి ఇంపార్టెంట్ అంటున్నా?
బావకైతే ఎన్నిసార్లు చెప్పినా ఓకే.
కాదంటే ఇప్పుడు నీ పెళ్ళి ఇంపార్టెంట్ అంటున్నావా?
నీ అవును అవకాశం అంటే మీ ఇద్దరు లైఫ్ సెటిల్ చేసుకున్నాం, సెటిల్ చేయరా చెప్పు.
అవును
మ్మ్.
అట్లని కాదు, ఇప్పుడు నీ కోసం అనే అక్క తీపించుకుంటా అంటుంది, నువ్వేమంటావు అని చెప్తుంది.
ఇక అట్లా నేను అంటానా తీపించుకోని? పాపం ఆమె కూడా మళ్ళీ వాళ్ళు వారసులు అనుకున్నారేమో.
నేనైతే తీపించుకోవాలని చెప్పినానే.
మ్మ్.
బావేమంటున్నారు అక్క మళ్ళా?
ఎవ్వరికి చెప్పలే, మీ ఇద్దరికే తెలుసు. ఫస్ట్ పింకీకి చెప్పినా ఇప్పుడు నీకు చెప్తున్నా.
ఆ, మరి ఏం చేద్దాం?
మ్మ్. నేను నేను అంటున్నా మీ ఇద్దరిదే ఇంపార్టెంట్, మీ ఇద్దరి కోసము నేను ఏమైనా చేస్తా కదా, ఆ విషయం మీకు తెలుసు కదా.
కూడా చేత కాదు కదా, నేను ఇద్దరికి చేయాలంటే
కరెక్టే కానీ ఎందుకు మళ్ళా
మ్మ్.
నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసుకుంటారు అంటనే మనం అంతా సెట్ అయినాక.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కి నేను వస్తే
నెక్స్ట్ ఇయర్ మాకు మళ్ళీ మన ఇద్దరం అవుతాం.
ఫస్ట్ నీకు తీపిస్తాం, మళ్ళీ మళ్ళీ తీపించుకుంటుంది, మళ్ళీ అవుతుంది, మళ్ళీ అట్లనే ఉంటది.
అక్క అక్క అంటేనే అన్ని సాక్రిఫైస్ చేస్తుంది.
అంటే అక్కకి ఆల్రెడీ ఒక పాప ఉంది కదా, నేను ఫస్ట్ కాదు కదా.
అయినా కరెక్టే కానీ అక్కకి ఆలోచన లేదా పింకీ ఇన్ని రోజులు ఏం చేస్తున్నా?
ఆలోచన అంటే అది చెప్పి కాదు నీకు, అనుకోకుండానే అవుతారు, అనుకొని కారు. ఫస్ట్ అట్లా అనుకొని అవుతారు.
ఆ అక్కకైతే తెలుసు కదా, పో నీకంటే తెలియదు కొత్త కొత్త కానీ అక్క నీకు తెలుసునే అని.
ఉమ్, ఉమ్. ఏమో
సరేలే ఇంకా అయిపోయింది, తొందర పడ్డారు అయ్యింది. ఇప్పుడు గ్యాంగ్ ఎందుకు తిడుతున్నావు పిచ్చా?
తిడతలేను, ఆలోచించాలే కదా అని చెప్తున్నా.
అందుకే అక్క ఏమంటుంది, సైలెంట్ గా తీపిస్తా అంటుంది కదా.
బాగా ఒప్పుకుంటాడు మీ చెల్లెల కోసం.
బాగా
బావ చెల్లెళ్ళ కంటే ఇష్టము మర్దల్లే.
ఆ బావ పాపం ఏం అనడులే,
మరదలి కరెక్టే కానీ ఒప్పుకుంటాడా బావ మళ్ళా?
బాడీ మోసుకొని వాళ్ళ అక్క చేస్తుంది.
బావ కూడా వద్దు వద్దు అంటాడు హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసి.
అక్క అంటుంది వాళ్ళ అక్క చేస్తుంది ఏం కాదు ఇంకా పెట్టుకోమని, ఏం చేస్తాం ఒకరికొకరు తోడు ఉంటారు అని అంటుంది.
వీళ్ళిద్దరా?
మమ్మీ నా పక్కనే ఉండి అన్ని వింటుంది.
ఓ, మా చూసినావా పింకి, నేను అందుకే చింకికి చెప్పొద్దు అనుకుని అప్పుడే మమ్మీకి కూడా చెప్పేసింది.
నేను మమ్మీకి నేను చెప్పలేదు, మమ్మీ నా పక్కనే ఉంటది ఎప్పుడు.
ఏ కాదు
నేను నన్నుతో మాట్లాడినా మమ్మీ నా చుట్టూ చుట్టూ ఉండి అన్ని వింటుంది.
కాదు,
మీరేమన్నా పెద్దగా?
నీకు తెలియదు, కష్టమవుతుంది మళ్ళీ నీకు నీ దగ్గరకు వచ్చేసరికి ఇంకా అసలు మాకు చేత అవ్వాలి కదా, ఎవరైనా ఒకరు ఉండాలా.
పింకీ అసలే ఇంట్లో లాస్ట్ పెళ్లి ధూమ్ ధామ్లా గ్రాండ్ గా చెయ్యాలి.
ఆ ఇప్పుడు మనం ఇద్దరి రిలేట్ ఉంచుకునేసరికి మళ్ళీ నేను ఇంకో సంవత్సరంన్నర ఆపుకోవాలి.
బ- కాదు, అసలే లాస్ట్ పెళ్లి ఇంట్లో ధూమ్ ధామ్ గా గ్రాండ్ గా చేయాలి. మనం మొత్తం ఫ్యామిలీలో నీదే అమ్మాయిలు అమ్మాయిలు ఇంకెవరు లేరు, నువ్వే లాస్ట్.
అందుకే
ఆ
ఉమ్, ఇంక అన్ని డాన్సులు అవన్నీ చేయాలంటే ఏడైతుంది? ఓ మూలకు పోయి కూర్చోవాలి ఇక నేను.
కరెక్టే అక్క, కానీ బావ ఏమంటాడు ఇప్పుడు? పింకీ అంటే పింకీ ఇప్పుడే కొత్త కొత్త,
బావ ఏమన్నాడు? ఉమ్, బావకి ఎప్పుడు మరదళ్ళ ఇష్టమే.
ఏ పాపం ఏం అనట్లేవే తీపించుకొని అంటాడు పాపం. ఆయన ఏమంటాడు ఆయన అసలు
ఎందుకు బాధ ఉంటది కదా బావ పిల్లలంటే ఇష్టము.
నువ్వు నువ్వు అంటావు నీ పెళ్లి చేయమని, మళ్ళీ అంటే పిల్లలు ఉంచుకోమని, మేము
మేమంటే ఏడ త్యాగం నా కోసం ఎందుకు త్యాగం చేయడము?
నెక్స్ట్ మంతే వేసుకోరాదు పెళ్ళి.
మళ్ళీ మేమే త్యాగం చేసుకుంటాంలే.
ఏ నడు పిచ్చా నీకు.
పింకీ పింకీ పింకీ, నేను ఒకటి చెప్పాలా నీకు?
మా అమ్మ అంటుంది అక్క పొద్దున్న
పింకీ,
సరే మరి నేనేమన్నా తీపించుకోనా?
ఏ పింకీ, నేను ఒకటి చెప్పాలా నీకు?
ఏ ఏమవుతుంది? ఆ చెప్పక్క.
ఇది ప్రాంక్.
ప్రాంక్ నీ అమ్మ చెమటలు పట్టినాయి నాకు.
చింకికి కూడా తెలుసు, చింకికి కూడా తెలుసు నేను వీడియో తీసిన.
తెలుసు ముందే.
అయితే నాకు చెమటలు వచ్చినాయి ఇక్కడ.
నాకు దే నాకు తెలియదా నాకు తెలియదా మీరు ఎట్లున్నారు, నేను ఎట్లున్నా, నాకు ఎప్పుడు ప్లాన్ చేసుకోవాలని తెలియదా?
కాదే, నాకు ఎంత టెన్షన్ అయింది తెలుసా? ఇప్పుడు నిన్నెట్లా చూసుకోవాలి, చెల్లిని ఎట్లా పెళ్లి చేయాలని నాకు చెమటలు పట్టినాయి.
మీ ఆంటీ లేడు.
మా అండి లేడు.
ఆ, మీ ఆంటీ వింటే అయ్యో ఏంటంటే అయినా కూడా ఆలోచన చేస్తుండు.
ఏ ఇప్పుడు నే మా సబ్స్క్రైబర్లకు నువ్వు ఏమైనా చెప్తావా?
కొన్నాడు. ఏం చెప్పి ఇలాంటి జోక్స్ మాత్రం వేయకండి, మాకు హార్ట్ స్ట్రోక్ వస్తుంది.
నాకు తెలుసు అమ్మ జోక్ అని, నాకు ముందే చెప్పింది ఇట్లా చేస్తారు చూడు అని.
నిషిదా, నువ్వు కూడా మళ్ళీ ఈ టైంలో నాకు
పింకీ
పింకీ పింకీ నువ్వేం
టెన్షన్ వచ్చింది.
పింకీ టెన్షన్ అయినా?
చేయాలి పింకీ నువ్వేం చేయాలంటే శివ వచ్చిన తర్వాత వీడియో చేసి సేమ్ నేను ఇప్పుడు చెప్పిందే చెప్పి వీడియో తీసి పెట్టు.
మా ఆయన ఏమన్నాడు తెలుసా? సరే మీ మమ్మీని మీ అత్తని చూసుకోమని చెప్పు, నేను నిన్ను చూసుకుంటలే, డెలివరీ కూడా కర్నూలు చేపిద్దాం అంటాడు. ఏంది నేను లైట్ అంటాడు.
అదే
పింకీ.
బాగా అయిపోయింది బాగా మంది.
నా పక్కకే వీడియో తీస్తున్నా.
వీడియో కాల్ నాకు ఎన్ని చెమటలు వచ్చినాయో.
సరే చేస్తున్నాను.
ఇదే అండి మా ప్రాంక్ వీడియో. తొందర చెప్పేసి, ఎందుకంటే ఆల్రెడీ తన హెల్త్ బాగాలేదు కదా, మళ్ళీ టెన్షన్ పడుతుంది అని చెప్పేసి. ఎలా ఉందో నాకు కమెంట్లో చెప్పండి. ఫస్ట్ ట్రై చేయడము. Thank you. Please subscribe to my channel.